ఫ్రెండ్స్, ఆ గాలిగోపురం కనిపిస్తుంది కదా, అది రంగనాయకుల స్వామి దేవస్థానం. అది ఆ వీడియో కూడా త్వరలో మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ప్రస్తుతానికి మనం Nellore బ్యారేజ్ Nellore బ్యారేజ్ దగ్గరికైతే వెళ్తున్నాము. ఇది రంగనాయక స్వామి దేవస్థానం. ఇది ఇది పెన్నా నది ఒడ్డున రంగనాయక స్వామి దేవస్థానం అయితే ఉంది. తొందరలో వీడియో తీస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి కొత్తగా నిర్మించారు Nellore బ్యారేజీ చూపిస్తాను. బాగా రూట్ కడుతుంది. ఇది నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు Nellore బ్యారేజ్ కొత్తగా నిర్మించారు వైఎస్ఆర్ వాళ్ళు. వచ్చేసి వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు విగ్రహం. ఇది ఎలక్షన్ ఎలక్షన్ మూమెంట్ కాబట్టి రాజశేఖర రెడ్డి గారికి మొహం అంతా అంటే గుడ్డ కప్పేశారు ఫ్రెండ్స్. ఇటు వచ్చేసి నెల్లూరు మొత్తం నెల్లూరు సిటీ అది. హలో.
ఈ పెన్నా అనేది ఒడ్డున కొత్తగా నిర్మించారు ఫ్రెండ్స్.
నల్లపరెడ్డి ప్రసన్న కుమార్, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి
నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ బ్యారేజ్ అయితే నిర్మించారు. చూడండి నీళ్లు ఎట్లున్నాయో. వచ్చేసి మామూలుగా ఈ పక్కకి అది నెల్లూరు సిటీలోకి పోయే బ్రిడ్జి, అది
రైల్వే బ్రిడ్జి.
రైల్వే బ్రిడ్జి ఉంది, మామూలుగా బస్సులు బ్రిడ్జి కూడా ఉంది ఫ్రెండ్స్. అది ఈ బ్రిడ్జి మీద మటుకు ఓన్లీ బైకులు కానీ ఆటోల వరకే వస్తాయి ఫ్రెండ్స్, బస్సుల వరకే రావు. బస్సులకి లారీలకి అలవా లేదు ఈ బ్రిడ్జి మీద. ఓన్లీ ఆటోలు బైకుల వరకే, కార్లు అంతే. ఫ్రెండ్స్ ఏదైతే గేట్లు అయితే గేట్లు కనిపిస్తాయా?
గేట్ లేదు,
గేట్లు అయితే ఎత్తలేదు. మొత్తం ఈ పెన్ అనేది ఖాళీగానే ఉంది చూడండి, నీళ్ళేం లేవు. కానీ ఈ బ్యారేజ్ కట్టిన వల్ల ఇటు సర్వేపల్లి చెరువుకి కూడా, ఈ బ్యారేజ్ కట్టిన వల్ల సర్వేపల్లి చెరువుకి అయితే వెళ్ళటానికి ఆడ ఉంది కదా, మెట్లు ఉన్నాయి కదా, ఆ సందున ఉంది కాలువ అయితే సర్వేపల్లికి. అది సిటీలోనే వెళ్ళిపోద్ది, నెల్లూరు సిటీలో నేను ఆ కాలువ అయితేను. చెక్కలు చూపిస్తావా?
దించేసాడు కిందకి.
దించేస్తున్నాయా? కనిపించవా ఫ్రెండ్స్? చెక్కలు అయితే కనిపించవు. ఇగో ఈ రోపు సహాయంతో అయితే చెక్కలు అయితే నిర్మించారు ఫ్రెండ్స్. ఇగో మొత్తం రోపులు. నైట్ అయితే బాగా లైటింగ్ కానీ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ బ్యారేజీ. అందరు మనుషులు చేస్తున్నారు.
షుగర్ ఫ్యాక్టరీ ఆ నుంచి బాగా కనిపిస్తుంది. అలా నుంచే,
షుగర్ ఫ్యాక్టరీ ఒకటి
అలా నుంచి బ్యారేజ్ అవతల.
ఎంత పడేది షుగర్ ఫ్యాక్టరీ.
అదే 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 మొత్తం తీసి బండితోనే పని అయితే మొత్తం తీసేయగలరు. ఫ్రెండ్స్ చూడండి, ఇట్లా గేటు వేస్తుంది కదా, భారీ వాహనాల వరకు పోయేదానికి లేదు ఫ్రెండ్స్.
భారీ వాహనాలు పోయేదానికి
ఆటోలు ఓన్లీ, ఆటోలు, బైకులు, కార్లు వరకే.
ఇదిగో షుగర్ ఫ్యాక్టరీ చూపించావు.
ఫ్రెండ్స్ ఇదిగో నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి Nellore బ్యారేజ్ కొత్తగా నిర్మించారు ఫ్రెండ్స్. ఇది బ్యారేజ్ అయితే కొత్తగా నిర్మించారు.
Sugar factory.
ఈ పక్కనే కూడా షుగర్ ఫ్యాక్టరీ ఉంది, కానీ ఇప్పుడు ఆ షుగర్ ఫ్యాక్టరీ మూసేస్తున్నారు ఫ్రెండ్స్, వాడుకలో లేదు అది. ఒకప్పుడు బాగా వాడుకలో షుగర్ ఫ్యాక్టరీ అయితే ఉండింది. ఇప్పుడు కనిపిస్తుంది కదా, అదే షుగర్ ఫ్యాక్టరీ. ఆ కనిపించేదే షుగర్ ఫ్యాక్టరీ. ప్రస్తుతానికి వాడుకల్లో లేదు ఫ్రెండ్స్, అది మూసేస్తున్నారు. ఇది పెన్నా నది ఫ్రెండ్స్. పెన్నా నది ఒడ్డున ఈ బ్యారేజ్ అయితే నిర్మించారు. ఒకప్పుడు ఇది కిందనే సప్పటగా ఉండింది ఫ్రెండ్స్. మామూలుగా ఆటోలు అవన్నీ పోయేది, కిందనే పోయేది. వర్షాల టైంలో ఫుల్గా ఈ డ్యాములో, డ్యామ్ అంటే ఈ నదిలో ఎక్కువగా నీళ్లు పో పోతున్న వల్ల ఇటు వాహనాలు పోయేదానికి వీలు లేకుండా ఉండింది ఫ్రెండ్స్. ఇప్పుడు కొత్తగా వైఎస్ఆర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు Nellore జిల్లాలో ఈ బ్యారేజ్ అయితే నిర్మించారు కొత్తగాను ఈ సంవత్సరం అయితే.
అండి. వీడియో చూశారు కదా, Nellore బ్యారేజ్ చూపించాను కదా, చూడండి బ్యారేజ్ ఎలా ఉందో. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసిన లైక్ చేసిన వల్ల నాకు సపోర్ట్గా ఉంటుంది. నేను ఇంకా మరిన్ని వీడియోలు తీసేదానికి కృషి చేస్తాను ఫ్రెండ్స్. తప్పకుండా నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.